మెడిటేషన్ అంటే మనం వచ్చి ఒక కార్నర్లో కూర్చొని మనం బ్రీతింగ్ అబ్జర్వ్ చేస్తాము, లేకపోతే ఏదైనా ప్రేయర్ చేస్తాము, అది మెడిటేషన్ అనమాట. మైండ్ఫుల్ యాక్టివిటీ అంటే మనం ఎక్కడైనా ప్రాక్టీస్ చేయొచ్చు. ఈవెన్ మనం వాకింగ్ చెప్పా, కుకింగ్లో కూడా మనం అది మైండ్ఫుల్ కుకింగ్ చేయొచ్చు అనమాట. నేను వంట చేసేటప్పుడు ఏ ఏ ఇంగ్రీడియంట్స్ వాడతాను, దాని కలర్ ఏంటి, అరోమా ఏంటి, అలా ప్రతిదీ అబ్జర్వ్ చేస్తే యాక్సిడెంట్గా నూనె పైన పోసుకుంటాము, లేకపోతే ఏదైనా సాల్ట్ బదులు ఉప్పు వేస్తాము, అది షుగర్ వేస్తాము, అలా అవి అవాయిడ్ చేయొచ్చు యాక్సిడెంటల్ హ్యాపెనింగ్స్ అనమాట. నెక్స్ట్ వచ్చి మనము ఫుల్ అబ్జర్వ్ చేసేది మైండ్ఫుల్ ఇది అంటే awareness, creating awareness within me అనమాట. నేను ఏ పని చేస్తున్నా, ఎంత ఇన్వాల్వ్ అవుతున్నా, దీనివల్ల నాకు ఎంత నా క్యాపబిలిటీ ఏంటి, నా ప్రొడక్టివిటీ ఏంటి, how I can improve అనేది మనము ఇంప్రూవ్ చేసుకోవచ్చు. దీనివల్ల ఏమవుతుందంటే internal process, who am I, what I'm doing, where I can reach అనేది మనకు ఆ ప్రాసెస్లో వచ్చేస్తుంది బ్రెయిన్లో ఆటోమేటిక్గా. మనం థింక్ చేయం కదా, who am I అంటే ఎవరికి తెలియదు, నా ఫ్రెండో లేకపోతే నా పార్ట్నరు, కిడ్ గురించి వాళ్ళ స్ట్రెంగ్త్ ఏంటి, వాళ్ళ వీక్నెస్ ఏంటి మనం చెప్తాము. అయితే నేను within in me we cannot observe అనమాట. ఆ క్వాలిటీ ఇంప్రూవ్ అవుతుంది, అవేర్నెస్ క్రియేట్ అవుతుంది, మళ్ళీ 5 sense organs we can improve అనమాట. ఎప్పుడు అలర్ట్గా పెట్టుకునేది, నాలో ఏం ఇంటర్నల్ ప్రాసెస్ ఏంటి అనేది we can observe అనమాట. దీనివల్ల నా productivity, capacity, capability we can improve.
ముఖ్యంగా స్టూడెంట్స్లో జ్ఞాపకశక్తి తగ్గిపోతుంది అని అంటారు. అంటే ఇది మైండ్కి రిలేటెడ్ అనేది?
అవునండి, multi tasking first problem. Next వచ్చి కరోనా తర్వాత వాళ్ళకి ఇంట్రెస్ట్ పోయింది చదువులో. ఎందుకంటే 24 అవర్స్ మనమే ఫోను, ఐప్యాడు, లేకపోతే యూట్యూబ్, నెట్ఫ్లిక్స్ అవి అలవాటు చేసామన్నమాట. దాంట్లోంచి బయటపడేదానికి కొన్ని ఇయర్స్ అవుతుంది. 2 ఇయర్స్ మనం లాక్డౌన్లో ఉన్నామంటే వాళ్ళకి మేబీ 2 ఇయర్స్ అవ్వచ్చు, 2 మంత్స్ అవ్వచ్చు. ఈవెన్ మా క్లినిక్లో కూడా చాలామంది వస్తారు, ఆ రైటింగ్ స్కిల్ పోయింది మేడం, ఏం చేసేది? స్లోగా మనం నేర్పియాలి. పనిష్మెంట్ ఇస్తే పిల్లలు మారరు అనమాట. స్లోగా మనం చాలా ఎంత ఓపికగా వాళ్ళని అప్రోచ్ అవుతామో అంత త్వరగా వాళ్ళు బయట వస్తారనమాట. మైండ్ఫుల్ యాక్టివిటీ పిల్లలు కూడా మనం నేర్పియచ్చు. దానివల్ల focus, concentration, memory skill improve అవుతుందన్నమాట. చదువులో వాళ్ళు ఇప్పుడు 50% ఉంటే నేను వచ్చి వాళ్ళకి గోల్ సెట్టింగ్ లాగా పెట్టి ఇవ్వాలన్నమాట. నెక్స్ట్ టెస్ట్ ఎగ్జామ్కు నువ్వు 55 తీసుకో నాన్న అని చెప్పాలి.
ప్రతి పేరెంట్స్ ఏమనుకుంటారంటే పిల్లలు ఈరోజు 50% తీస్తే నెక్స్ట్ ఎగ్జామ్కి వెంటనే వాళ్ళు 100% రావాలి, ఫుల్ మార్క్ రావాలి, ఆ థాట్ ఉంటుంది. అలా లేకుండా వాళ్ళకి ఏ సబ్జెక్ట్లో ఇంట్రెస్ట్ ఉందో అది మనం టీచ్ చేయాలి. ఎక్కడ వాళ్ళు వీక్గా ఉండారో దాంట్లో సపోర్ట్ చేయాలన్నమాట.
కొంతమంది చాలా టాలెంటెడ్ ఉంటారు. అంటే ఒక్కొక్కసారి ఒకసారి చదివితే నేర్చేసుకుంటారు, వెంటనే వాళ్ళకి మైండ్లో ఉండిపోతుంది. నిద్ర లేపి అడిగినా కూడా చెప్పగలుగుతారు. బట్ వాళ్ళు ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరితో మాట్లాడరు, ఎలాంటి కమ్యూనికేషన్ ఉండదు, ఒక్కలే ఉండడానికి, ఈవెన్ పేరెంట్స్ మాట్లాడడానికి కూడా ఇష్టపడరు వాళ్ళు. ఇది దేని వల్ల జరుగుతుంది అంటారు?
మంచి క్వశ్చన్ అండి. పిల్లలు full they are involved in their activity, study activity. దానివల్ల వాళ్ళు నార్మల్ కిడ్సే. అయితే వాళ్ళ ఇంట్రెస్టు యాక్టివిటీస్ చూడాలి. ప్రతి పిల్లలు వచ్చి అవుట్డోర్ గేమ్స్ బెస్ట్ అనమాట. 45 minutes weekly 3 days వాళ్ళని ఎంగేజ్ చేయొచ్చు. ఇంట్లో కూడా మనం మొబైల్ ఇచ్చేదానికి బదులు వాళ్లకు ఏదైనా ఒక చెస్, అదంతా బ్రెయిన్ ట్రిగరింగ్ గేమ్స్ అనమాట. చెస్, క్రాస్ వర్డ్ అవి ఇవ్వచ్చు అనమాట. మళ్ళీ ఈ మైండ్ఫుల్ యాక్టివిటీనే వాళ్ళకి ఇచ్చేయచ్చు అనమాట. ఏదైనా ఒక కార్నర్లో కూర్చోపెట్టి 5 సెన్స్ ఆర్గన్, ఇప్పుడు ఎగ్జామ్ టైం కదా, వాళ్ళకి చాలా బెనిఫిట్ అవుతుంది. ఎగ్జామ్ సెంటర్లో కూర్చున్నాక ఒక హాఫ్ గ్లాస్, క్వార్టర్ గ్లాస్ నీళ్లు తీసుకొని దాని తర్వాత బ్రీత్ ఇన్ బ్రీత్ అవుట్ ఒక 3 టైమ్స్ 5 టైమ్స్ కళ్ళ మూసుకొని వాళ్ళు చేయొచ్చు. దాని తర్వాత ఏదైనా శ్లోక చెప్పేసి మళ్ళీనే వాళ్ళు ఎగ్జామ్ పేపర్ ఓపెన్ చేయాలి, క్వశ్చన్ పేపర్. అలా లేకుండా మనం ఏమంటే వాళ్లకు ప్యానిక్ క్రియేట్ చేస్తాం. ఎగ్జామ్ అంటే నువ్వు మార్కు ఫుల్ ఏ గ్రేడ్ రావాలి, 100 మార్క్ రావాలి, మనమే వాళ్ళని అలా తయారు చేస్తాం. అలా లేకుండా ఎగ్జామ్ అంటే ఒక ఫెస్టివిటీ, నేను ఎంజాయ్ చేస్తున్నా. ఇప్పుడు దసరా వస్తుంది, సంక్రాంతి వస్తుంది, మనం హ్యాపీగా వెయిట్ చేస్తూ ఉంటాం ఎప్పుడు వస్తుందా ఫెస్టివల్ అనేసి. సేమ్ అలా ఇదే వాళ్ళ పిల్లలకి మనం నేర్పియాలి. ఎగ్జామ్ అంటే we have to celebrate, we have to enjoy అనేది వాళ్ళకు చిన్నప్పటి నుంచే. ఇప్పుడంతా పిల్లలు క్లినిక్ వస్తారు కదా, వాళ్ళు సెకండ్ క్లాస్ పిల్లలే టెన్షన్గా ఉంది మేడం, స్ట్రెస్గా ఉంది అంటారు. ఎందుకంటే మనమే క్రియేట్ చేస్తాం. మనం పేరెంట్స్ ఎప్పుడు ఇంట్లో మాట్లాడతాం, నాకు డిప్రెస్డ్గా ఉంది, స్ట్రెస్గా ఉంది. అది రోజు పదాల్లో అది కూడా ఒక ఇది అనమాట, స్ట్రెస్, depression, యాంగ్జైటీ అనేది. దానివల్ల వాళ్ళు అది నార్మల్ అనుకుంటారు. స్ట్రెస్ అనేది ఒక నార్మల్ వర్డ్, వాళ్ళకి ఏమనే తెలీదు సెకండ్ క్లాస్ పిల్లలకి, మేబీ 7 years kid ఉంటారు. So we are teaching them stress అంటే ఏంటి, ఈవెన్ మైండ్ఫుల్, దానివల్లనే మనం మాట్లాడేటప్పుడు పిల్లలతో పాజిటివ్ వర్డ్సే మాట్లాడాలి, మంచి విషయాలే నేర్పియాలి, మంచివే చెప్పాలి. ఎందుకంటే ఇప్పుడు వాట్సాప్, మీరు సోషల్ మీడియా చూస్తే చాలా అన్వాంటెడ్ మెసేజెస్ వస్తుంది. అలా లేకుండా ఇప్పుడు నాకేంటి నా ఫీల్డ్, ఇప్పుడు నా ఫీల్డ్ సైకాలజీ అంటే దాని గురించి నేను అబ్జర్వ్ చేయాలన్నమాట. నా బ్రెయిన్లో ఏ మెసేజ్ వెళ్తుందో అదే నాకు అవుట్పుట్ వస్తుందన్నమాట. సేమ్ కంప్యూటర్లో, ఫోన్లో మనం ఇన్పుట్ ఏమి ఇస్తామో సేమ్ అవుట్పుట్ అలా వస్తుందన్నమాట. పిల్లలు కూడా అంతే అనమాట, మనం ఫీడ్ చేసేదే. సో వాళ్ళని చాలా కామ్గా, పీస్ఫుల్గా పెంచాలన్నమాట.
ఇప్పుడు 4 to 5 years పిల్లలకి మొబైల్ అడిక్షన్ బాగా ఎక్కువైపోయింది. ఒకవేళ మదర్ కానీ ఫాదర్ కానీ మొబైల్ చూడొద్దు అని చెప్పేసి మొబైల్ తీసేసుకుంటే, ఫాదర్ తీసేసుకుంటే వెళ్ళి మదర్కి కంప్లైంట్ చేస్తున్నారు, మదర్ తీసుకుంటే వచ్చి ఫాదర్ కంప్లైంట్ చేస్తున్నారు. ఇది ఇక్కడ ఏమవుతుందంటే అప్పుడు అంటే ఈ ఏజ్ పిల్లల్లోనే ఒక నెగిటివిటీ వచ్చేస్తుంది. అది మదర్ మీద కావచ్చు, ఫాదర్ మీద కావచ్చు. ఈ నెగిటివిటీ కాకుండా వాళ్ళలో పాజిటివిటీ పెంచాలంటే ఏం చేయొచ్చు?
కరెక్ట్ అండి. ఈ కాలం అందరికీ ఈ ప్రాబ్లం ఉంది అందరింట్లో. ఫస్ట్ మమ్మీ డాడీ ఫోన్ వాడకూడదు అనమాట. మనమే పేరెంట్సే ఫోన్ పెట్టుకొని 24 అవర్స్ కూర్చుంటే పిల్లలతో మాట్లాడేటప్పుడైనా ఫుడ్ తినిపించేటప్పుడు కూడా ఫోన్ పెట్టరు అనమాట పేరెంట్స్. అది చూసి పిల్లలు కూడా వాళ్ళు కూడా అలానే రెడీ అవుతారనమాట. దానివల్ల ఫస్ట్ నా కిడ్ని బాగా పెంచాలంటే పాజిటివ్ పేరెంటింగ్ అంటాము, ఆర్ట్ ఆఫ్ పేరెంటింగ్. ఏమంటే ఫస్ట్ నేను రోల్ మోడల్. అబ్బాయి అయితే మమ్మీని చూసి నేర్చుకుంటాడు, అమ్మాయి అయితే daddy is the role model. So నేను ఇప్పుడు ఫోను నా కొడుకో కూతురో ఫోన్ పెట్టుకోకూడదంటే ఫస్ట్ నేను లాకర్లో పెట్టి నా ఫోన్ లాక్ చేయాలన్నమాట. అప్పుడే పిల్లలకి ఆ ప్రాక్టీస్ వస్తుంది. మనము క్వాలిటీ టైం చెప్తాం సైకాలజీలో, పిల్లలతో స్పెండ్ చేయాలి. వాకింగ్ వెళ్తే నేను వాకింగ్ వెళ్తూ ఉంటా నాన్న అంటే వాళ్ళే వెనక పరిగెత్తుకుంటూ వస్తారు. నేను యోగా చేస్తా అంటే వాళ్ళు కూర్చుంటారనమాట. చిన్నప్పటి నుంచే ట్రైనింగ్ ఇస్తే ఆటోమేటిక్గా వాళ్ళు ఇదవుతారు. 20 ఇయర్స్ అయినాక నువ్వు వాకింగ్ చేయాలి, ఫోన్ చూడకూడదు అంటే చిన్నప్పటి నుంచే ట్రైనింగ్ ఇవ్వాలి. ఇప్పుడు వాళ్ళకి ఏది నేను కండిషనింగ్ చేయాలంటే అది నాలో ఫస్ట్ ఆ క్వాలిటీ ఉందా అది నేను చెక్ చేసుకోవాలి. వాళ్ళు ఫోన్ వాడకూడదు, నెగటివిటీ రాకూడదు అంటే నేను పాజిటివ్గా ఉండాలి, నేను పాజిటివ్ పేరెంట్గా ఉండాలి. అప్పుడే వాళ్ళలో ఆ చేంజెస్ వస్తుందన్నమాట.